భూనివాస జీవితము బహు స్వల్పకాలము, భూనివాస జీవితము బహు స్వల్పకాలము. భక్తితో ప్రభుని వేడిన పరలోక రాజ్యము, భక్తితో ప్రభుని వేడిన ఇది వాస్తవం. క్రీస్తు ప్రభుని వాగ్దానం, ఇది సత్యము, కలుగు నిత్య జీవము. ఇది వాస్తవం, క్రీస్తు ప్రభుని వాగ్దానం, ఇది సత్యము, కలుగు నిత్య జీవము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము, భూనివాస జీవితము బహు స్వల్పకాలము. నా శరీరమంటావు, నా అవయములంటావు, నానే నేను ఎవరు తెలియక బ్రతుకుచున్నావు. నా శరీరమంటావు, నా అవయములంటావు, నానే నేను ఎవరు తెలియక బ్రతుకుచున్నావు. నేనంటే శరీరమేనని బ్రతుకుచున్నవో మనిషి, నేనంటే ఆత్మనేనని సత్యమునే ఎరుగుము. నేనంటే శరీరమేనని బ్రతుకుచున్నవో మనిషి, నేనంటే ఆత్మనేనని సత్యమునే ఎరుగుము. ఆత్మయే నిన్ను జీవింపచేయుచున్నది, చావునకు లోనౌను ఈ మట్టి దేహము. ఆత్మయే నిన్ను జీవింపచేయుచున్నది, చావునకు లోనౌను ఈ మట్టి దేహము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము, భూనివాస జీవితము బహు స్వల్పకాలము. అది నాదని అంటావు, ఇదే నాదేనంటావు, ఏది నీది కాదులే, ఏది నీతో రాదులే. అది నాదని అంటావు, ఇదే నాదేనంటావు, ఏది నీది కాదులే, ఏది నీతో రాదులే. ఎంత ధనము నీకున్నా, ఎంత ఘనత నీకున్నా, క్రీస్తు ప్రభులో లేకున్నా, ఎన్ని ఉన్న సున్నా, ఎంతో ధనము నీకున్నా, ఎంత ధనము నీకున్నా, ఎంత ఘనత నీకున్నా, యేసు ప్రభువు లేకుంటే ఎన్ని ఉన్న సున్నా. ఆత్మయే నిన్ను జీవింపచేయుచున్నది, చావునకు లోనవును నీ మట్టి దేహము. ఆత్మయే నిన్ను జీవింపచేయుచున్నది, చావునకు లోనవును ఈ మట్టి దేహము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. సమస్త శరీరాత్మలకు తండ్రి అయిన దేవుడు సృష్టికర్త అయి ఉండే తన కొరకే బ్రతుకమని. సమస్త శరీరాత్మలకు తండ్రి అయిన దేవుడు సృష్టికర్త అయి ఉండే తన కొరకే బ్రతుకమని. నీ కన్న తండ్రి మహిమకై జీవించుచున్నావా? ఆ తండ్రి పనిని నీవు జరిగించుచున్నావా? నీ కన్న తండ్రి పనికై జీవించుచున్నావా? నీ తండ్రి పనిని నీవు జరిగించుచున్నావా? ఆత్మయే నిన్ను జీవింపచేయుచున్నది, చావునకు లోనవును నీ మట్టి దేహము. ఆత్మయే నిన్ను జీవింపచేయుచున్నది, చావునకు లోనవును నీ మట్టి దేహము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. శరీరముతో చేసిన సకల దుర్నీతి ఫలితం ఆత్మయే అనుభవించును నిత్య నరకమందు. శరీరముతో చేసిన సకల దుర్నీతి ఫలితం ఆత్మయే అనుభవించును నిత్య నరకమందు. దేహముతో నున్నను దేహమును విడిచినను దేవునికి ఇష్టులుగా బ్రతికితే నిత్య రాజ్యము. దేహముతో నున్నను దేహమును విడిచినను దేవునికి ఇష్టులుగా బ్రతికితే నిత్య రాజ్యము. ఆత్మయే నిన్ను జీవింపచేయుచున్నది, చావునకు లోనవును ఈ మట్టి దేహము. ఆత్మయే నిన్ను జీవింపచేయుచున్నది, ఆత్మనకు లోనవును నీ మట్టి దేహము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము.
నరరూపధారి అయి క్రీస్తు ఇలా జీవించెను, లోకమును పాపమును జయించి చూపెను. నరరూపధారి అయి క్రీస్తు ఇలా జీవించెను, లోకమును పాపమును జయించి చూపెను. ఎవరు పాప విమోచనకై రక్తమును కార్చెను, క్రీస్తుగాక ఇంకెవరు మరణించి లేచెను. ఎవరు పాప విమోచనకై మరణించి లేచెను, క్రీస్తుగాక ఇంకెవరు మరణించి లేచెను. క్రీస్తు సత్య మార్గము, క్రీస్తు నిత్య జీవము, క్రీస్తు ముక్తి మార్గము, క్రీస్తు ప్రభుని నమ్ముము. క్రీస్తు సత్య మార్గము, క్రీస్తు నిత్య జీవము, క్రీస్తు ముక్తి మార్గము, క్రీస్తు ప్రభుని నమ్ముము. భూనివాస జీవితము బహు స్వల్పకాలము, భూనివాస.